వీడే మన వారసుడు సినిమా విజయోత్సవ సంబరాలు. nellore నగరంలోని దర్గామిట్ట రైన్ స్క్వేర్ థియేటర్ నందు ఈరోజు విడుదలైన వీడే మన వారసుడు సినిమా విజయం సాధించిన సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ చిత్రానికి నిర్మాతగా, దర్శకుడుగా, హీరోగా రమేష్ ఉప్పు, హీరోయిన్ గా శర్వాణి, ఈ చిత్రంలో నటించిన గూడూరు కిషోర్, మాధవ్, రజనీరెడ్డి, బుల్లెట్ కిషోర్, చిత్రానికి సంబంధించిన సాంకేతిక నిపుణులు, నటీనటులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ పూర్తిగా గ్రామీణ నేపథ్యంలో చిత్రీకరించిన ఈ సినిమా విజయం సాధించినందుకు తమ సంతోషాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాన హరిబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం ఉంది. చాలా రోజుల తర్వాత మా nellore శ్రావణి మోహన్ గారు సెకండ్ హీరో నటించడం, దానికి గూడూరు కిషోరు, అలాగే బుల్లెట్ బా కిషోరు, మిగతా తదితరులందరూ కూడా నటించిన సినిమా వీడే మన వారసుడు. చాలా చక్కటి కుటుంబ కథా చిత్రం. ఇన్ని సినిమాలు కమర్షియల్గా వస్తున్నాయి, రకరకాలుగా వస్తున్నాయి, కానీ సమాజానికి ఉపయోగపడే ఒక సినిమా వచ్చి చాలా అయిపోయింది. దానికి హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసరు ఉప్పు రమేష్ గారు. నిజంగా ఒక సినిమా సమాజానికి ఒక మెసేజ్ లాంటి తీయాలంటే ధైర్యం కావాలి ఈ కాలంలో. ఇప్పుడంతా రకరకాల ఫైట్లు, ఒక హీరో వచ్చి ఒక 100 మంది నరికేయటం, ఏ జరిగే రోజుల్లో సమాజానికి ఈరోజు కావాల్సింది చిన్నపిల్లలు ఈ మాదక గంజాయిలు అవన్నీ తీసుకొని పోయి ఎలా చెడిపోతున్నారు యువత అని ఒక మెసేజ్. రైతులు గిట్టుబాటు కాకుండా వాళ్ళు రైతుల్లో నష్టపోయి తిరిగి వాళ్ళు టౌన్కు వచ్చి ఉద్యోగాలు చేసుకోవటము, అలాగే మేనరిక వివాహాలు అంటే చాలామంది మేనరిక వివాహాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబంలో వికలాంగులు పుట్టడం, అనేక జబ్బులు రావటం, ఇవన్నీ కలిసి సమాజానికి మెసేజ్ ఇవ్వాలి. ఒక పల్లెటూరు వాతావరణంలో అంటే పిల్లలు తాత మనవడు ఏ విధంగా అవినాభంగా ఉంటారు, ఆ ఊర్లో ఏ విధంగా ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుందని చెప్పి చక్కటి కథా చిత్రం వీడే మన వారసుడు. చాలా సినిమా బాగుంది. అనేక రోజుల తర్వాత ఒక మంచి సినిమా. అందులో మన శార్వాణి మోహన్ గారు చిరకాల కోరిక తన సినిమాలు నటించాలని, తనకు ఆ కోరిక తీర్చుకోవాలో ఈరోజు నటించడము, అందులో చక్కగా ఒక పల్లెటూరు అమ్మాయిలాగా దాన్ని నటించడము, చాలా చక్కగా సినిమా తీశారు. ఇది సమాజానికి చక్కని వర్తించాలి. ఎందుకంటే రేపు మీ పిల్లల భవిష్యత్తు, రైతుల కష్టాలు, మీ మాదక ద్రవ్యాలు విలువ తెలియాలంటే అవగాహన ప్రతి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు వస్తూ ఈ పిల్లలు కూడా తీసుకొచ్చి చూపిస్తే కొంత సమాజంలో మార్పు వస్తుంది. తప్పకుండా ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని అందులో మన nellore గూడూరు కిషోర్ గారు, బుల్లెట్ కిషోర్ గారు నటించిన వాళ్ళు చక్కగా నటించారు. కాబట్టి nellore ప్రజలు తప్పకుండా చిన్న సినిమాలు ఆదరించబట్టే కొంతమంది నటులు ముందుకు వస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న సినిమాలని కాకుండానే మౌత్ టాక్ అంటే ఈ సినిమాలు పబ్లిసిటీ చేయడం కష్టం, చాలా ఖర్చు, కానీ పబ్లిసిటీ లేదు. కాబట్టి మౌత్ టాక్ ప్రతి ఒక్కరు ఒకరు చెప్పుకొని ఈ సినిమా చూస్తే ఉప్పు రమేష్ గారు తను ధైర్యంగా తీయడానికి గొప్పతనం. ఎందుకంటే అంత ధైర్యం అతను కూడా బాడీ తగ్గట్టుగా ఫైట్స్ కానీ డాన్సులు కానీ, అలాగే దాంట్లో యూత్కి అంటే మాకేం లేదు కదా అని కాకుండా ఒక క్లబ్ డ్యాన్స్ పెట్టడము, ఇవన్నీ కూడా అన్ని రకాల వాళ్ళకి ఉపయోగపడే సినిమా వీడే మన వారికి తప్పకుండా మీరందరూ చూసి దాన్ని ప్రోత్సహించి ఉప్పు రమేష్ గారు చాలా చక్కటి సినిమా తీశారు కాబట్టి వారి డబ్బులు ఇస్తే మరిన్ని సినిమాలు ఈ సమాజంలో మార్పులు జరిగి సమాజం బాగుంటుంది అనుకుంటూ ఉప్పు రమేష్ గారు అభినందిస్తూ దాన్ని నటించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ nellore ప్రజలు తప్పకుండా ఈ సినిమాని హిట్ చేయాలని కోరుకుంటూ ప్రభుత్వానికి చిన్న విన్నపం, చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చి విధంగా ఒక జీవో పాస్ చేయాలని మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
అండి. ఈరోజు రైన్ స్క్వేర్ థియేటర్లో రిలీజ్ అయిన వీడే మన వారసుడు మూవీలో నేను యాక్ట్ చేశాను. సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశాను. మూవీ యాక్ట్ చేశాను. అంతా విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగింది. మూవీ నేను ప్రీమియర్ అయితే చూడలేదు, ఇప్పుడే చూసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రజెంట్ అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదా అండర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది ఈ మూవీ. ఎందుకంటే ఇదేదో పెద్ద పెద్ద ఇళ్ళల్లో చేసింది కాదు, చాలా పల్లెటూరు వాతావరణంలో చాలా ఎమోషనల్ వేలో జరిగింది. ప్రతి ఒక్కరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని నేను పర్సనల్గా చెప్తున్నాను. ఖచ్చితంగా చూడండి. చూసి మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్కి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ప్లీజ్ ఖచ్చితంగా అందరూ ఈ సినిమా చూడండి.
సినిమా చాలా సెంటిమెంటల్గా ప్రతి ఫ్రేమ్ ఒక అద్భుతమైన బాపు గీసిన బొమ్మలాగా చాలా అద్భుతంగా తీశారు. డైరెక్టర్ గారు, నిర్మాత గారు, ప్రొడ్యూసర్ గారు అందరికీ చాలా thanks అండి. నిజంగా మమ్మల్ని nellore లో ఇంత బాగా రిసీవ్ చేసుకొని సినిమాని ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు, మొదటి రోజు ఇంతమంది వచ్చి ఆశీర్వదించినందుకు ముందు మన అమరావతి కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలండి. నిజంగా శర్వాణి గారు చాలా బాగా చేశారు. అండ్ ఫస్ట్ హీరోయిన్ కూడా చాలా బాగా చేశారండి. ఇంకా రమేష్ గారి గురించి చెప్పబడలేదు, ఆయన పల్లెటూరు కాబట్టి దానికి చాలా యాప్ట్ అయ్యారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాము. ఆ క్యారెక్టర్కి ఆయన మాత్రం న్యాయం చేయగలరన్న విధంగా ఆయన చేశారు. నిజంగా నిజంగా ఈ nellore లో నేను, శర్వాణి గారు, మా కిషోర్ అన్న, మాధవ్ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ కళ్యాణి గారు, కాళీ గారు అందరూ ఉన్నారు ఇక్కడే. మన nellore వాళ్ళు మినిమం 5-6 మంది ఈ సినిమాకి మేము చేసామండి. ఇంత పెద్ద సినిమాకి ఇంచుమించు 1.5 క్రోర్ బడ్జెట్ మూవీకి nellore వాళ్ళు ఒక 5-6 మంది ఉన్నామంటే మాకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. నిజంగా ఈ మూవీని ఫస్ట్ డే ఇంతమంది వచ్చి ఆదరిస్తారని నేను అనుకోలేదు. నిజంగా చాలా thanks అండి అమరావతి కృష్ణారెడ్డి సార్, చాలా thanks అండి.
కిషోర్, అందరూ ఇక్కడ బుల్లెట్ కిషోర్ అని అంటారు. ముందుగా మా అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపాలండి. ఎందుకంటే దగ్గరుండి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఇంతమందిని బాగా దగ్గర యాక్ట్ చేసుకొని సహకరిస్తున్నందుకు ఈ సినిమాలో నాకు ఒక చిన్న రోల్ ఇచ్చారండి రమేష్ గారు, దానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరు బాగా చేశారండి. ఈ సినిమా చిన్న సినిమా చూడకుండా ప్రతి ఒక్కరు చూసి ఆదరించి అందరికీ మంచి ప్రఖ్యాతి పేరు రావాలని కోరుకుంటున్నాను.